అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మన వారాహి అమ్మ చాలా విశేషమైన సందేశాన్ని తన భక్తుల కోసం పంపించారండి. మరి అమ్మ పంపించిన సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని కొంతమందికి షేర్ చేయండి. అయితే ఈరోజు అమ్మ ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు చాలా పెద్ద సుడిగుండంలో చిక్కుకోబోతున్నావు. ఈ తల్లి చెప్పేది పెడచెవిన పెట్టకుండా శ్రద్ధగా విను తల్లి. తన భక్తుల కష్టాలను ముందుగానే గుర్తించే ఈ వారాహి తల్లి నీ కష్టాన్ని కూడా ముందుగానే గ్రహించి నీ కోసము ఈ వార్తని పంపిస్తుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం అనేది నీ వెంట ఉంది కనుకే ఈ అమ్మ మాట నీ చెవున పడింది. వంద జన్మల అదృష్టం ఉంటేనే ఈ అమ్మ మాట నువ్వు వినగలవు. నిజంగా నువ్వు ఖచ్చితంగా అదృష్టవంతురాలివే తల్లి. అందుకే అమ్మ నిన్ను వెతుక్కుంటూ వచ్చి ఈ వార్త అనేది నీ చెవున వేయడానికి సిద్ధంగా ఉంది. నువ్వు కూడా కాస్త ఓపిక తెచ్చుకొని సిద్ధపడి ఏ అమ్మ ఏం చెప్తుందో అనేది పూర్తిగా విను. నువ్వు చిక్కుకోబోతున్న సుడిగుండం నుంచి నిన్ను తప్పించే బాధ్యత నాది తల్లి. తన భక్తుల కోరికలు, కష్టాలు, నష్టాలు అన్నీ కూడా అవి ఎంత కష్టమైనటివైనా కూడా ఈ అమ్మ తప్పకుండా నెరవేరుస్తుంది. నువ్వు కోరిన ప్రతిదీ కూడా నీ ముందుకు తెచ్చి పెడతాను. నీ భవిష్యత్తు, నీ పిల్లల భవిష్యత్తు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అన్నీ కూడా నీకు దిగులుగా ఉన్నాయి. ప్రతిదీ కూడా నాకు అప్పగించు. బాధ్యత అనేది నాకు అప్పగించావంటే ఆ బాధ్యతని ఈ అమ్మ సక్రమంగా నెరవేరుస్తుంది. అవుతుందా కాదా అన్న అనుమానం అసలే వదిలే తల్లి. నీ మదిని ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచుకో. అమ్మ నీ వెంట ఉంది అంటే నీకు ఇక ఏ లోటు లేనట్లే. సాగుతున్న కాలంతో పాటు ముందుకు సాగిపోవాలే కానీ ఎక్కడో ఎప్పుడో ఏదో జరుగుతుందనే ఆలోచనలతో, అది సక్రమంగా జరుగుతుందో లేదో అనే ఒక పిరికితనంతో మానవ మనుగడ అనేది కూడా చిక్కుల్లో పడేసుకుంటున్నారు. అలా కాకుండా అమ్మని నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది, అమ్మ కాపాడుతుంది అనే ఒక ధైర్యంతో భారాన్నంతా కూడా అమ్మ మీద వేసి ముందుకు సాగిపోతూ ఉంటే ఈ వారాహి తల్లి ప్రతి ఒక్క భక్తునికి కూడా వారి వారి జీవితాల్లో అందాల్సిన ప్రతిదీ కూడా అందజేస్తుంది. ఎవరికి కూడా అమ్మ అన్యాయం చేయదు తల్లి. తను పుచ్చుకున్న బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తుంది. తల్లి మీద నమ్మకం ఉంచి ముందుకు సాగిపోవాలి కానీ మనసులో తెలియని అనుమానంతో ఆశలు, కోరికలు, ఇష్టాలు అనే ఆలోచనలనే సుడిగుండంలో పడి ఇబ్బందులు పడకూడదు తల్లి. నువ్వు ఇప్పుడు చాలా పెద్ద సుడిగుండంలో కొట్టుకుంటున్నావు. నువ్వు ఉన్న ఆ సుడిగుండం, అందులోని ప్రమాదం ఏంటో నీకు తెలిపి నిన్ను ఆ సుడిగుండం నుంచి బయటికి లాగాలనే ఉద్దేశంతోనే ఈ అమ్మ నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. కాబట్టి నేను ఒక కథ చెప్తాను, అది పూర్తిగా వింటే నీకు నువ్వు ఉన్న సుడిగుండం ఏంటో, అందులో నుంచి నువ్వు ఎలా బయటపడాలో అనేది నీకే అర్థమవుతుంది. శ్రద్ధగా విను తల్లి అంటూ మన వారాహి అమ్మ ఒక కథను చెప్పడం ప్రారంభించారండి.
మీరు జీవితంలో ఇంతవరకు ఎంతోమంది దగ్గర జాతకం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. అయితే జ్యోతిష శాస్త్రంలోనే ఎంతో అనుభవం ఉన్నా మాకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువుగారిని ఒకసారి సంప్రదించారంటే మీ యొక్క సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి phone number nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన, అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య గుప్త సమస్యలు, ఇలాంటి సమస్యలన్నీ కూడా గురువుగారు చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితంపై ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారు. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ నెంబర్ ద్వారా ఇరవై నాలుగు గంటల్లోనే మీకు పరిష్కార మార్గం అనేది చూపిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. మన వారాహి అమ్మ చెప్తున్న ఈ కథ విన్నవారి జీవితంలో ఇప్పటి నుంచే, ఈ క్షణం నుంచి కష్టాలన్నీ కూడా తొలగిపోయి అఖండ రాజయోగం అనేది కలిగి జీవితం అంతా కూడా సాఫీగా సాగుతుంది. కాబట్టి అమ్మ చెప్పే ఆ కథను పూర్తిగా విని అందరం తరిద్దాం. కొంతకాలం క్రితము దూరంగా ప్రవహించే ఒక పవిత్రమైన నది ఒడ్డున ఒక జ్ఞాని నివసించేవాడు. ఆయనకు అపారమైన జ్ఞానం ఉండేది. కానీ ఆయన మనసులో ఎప్పుడూ ఏదో ఒక ఆందోళన అనేది ఉండేది. శిష్యుల భవిష్యత్తు గురించి, గ్రామంలోని ప్రజల కష్టాల గురించి, వారి భవిష్యత్తు గురించి ఆయనకు ఎప్పుడూ కూడా తన మదిలో ఒక చింత అనేది మెదులుతూ ఉండేది. ఆయన ఆశ్రమం నిర్వహణ గురించి కూడా ఆయన ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఉదయమే ఆ జ్ఞాని నది ఒడ్డుకిని కూర్చొని తన మనసులో మెదులుతున్న వేల ఆలోచనలతో భారంగా బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో నది నిశ్శబ్దంగా ప్రశాంతంగా ప్రవహించడం చూసి ఆయన అది గమనించాడు. నది తన ప్రవాహంలో ఎండిన ఆకులను, చిన్న చిన్న ముళ్ళను, కొమ్మలను, రాళ్లను మరియు రాలిపోయిన పువ్వులను అన్నిటినీ కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. కానీ ఆ వస్తువులలో ఏ ఒక్కదాన్ని కూడా ఆ నది తనలో పట్టుకొని ఉండటం లేదు. అవి సహజంగానే ప్రవాహంలో కలిసి వస్తున్నాయి, సహజంగానే దూరంగా వెళ్ళిపోతున్నాయి. నది ప్రవాహాన్ని చూసిన ఆ జ్ఞానికి ఒక్కసారిగా జ్ఞానోదయం అయింది. ఆహా, నేను కూడా ఈ నదిలాగే ఉండాలి కదా అని తన మనసులోనే అనుకున్నాడు. ఆందోళనలు, భయాలు, కోరికలు ఇవన్నీ నదిపైనే తేలియాడే వస్తువుల వంటివి. వాటిని పట్టుకొని ఉండటం ఒక పిచ్చితనం.
ఆ పరమాత్ముని ఆజ్ఞ ప్రకారమే ఈ కాలం ఎప్పుడు ముందుకు సాగిపోతూ ఉంటుంది. అలాగే ఈ ప్రవహించే నది కూడా కొత్త నీరు పోయి పాత నీరు వచ్చినా, పాత నీరు పోయి కొత్త నీరు వచ్చినా కూడా ఎక్కడా దేనికోసం ఆగిపోదు. తనలో ప్రవహించే ప్రతి ఒక్క వస్తువుని కూడా తనలో కలుపుకొని ముందుకు సాగిపోతూ ఉంటుంది. అలాగే మనిషి జీవితం కూడా ముందుకు సాగిపోవాలి. తన కోరికలతో, విపరీతమైన ఆశలతో, భయాలతో ఎప్పుడు కూడా మనిషి ఒక సుడిగుండాన్ని సృష్టించుకొని అక్కడికక్కడే తన ఉనికిని కోల్పోతున్నారు. ఎప్పుడైతే మానవుడు విపరీతమైన తన కోరికల్ని, ఆశల్ని, భయాల్ని వదిలేసి తన బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ముందుకు సాగుతాడో అప్పుడే ఆ మనిషిలో ప్రశాంతత అనేది కొలువు తీరుతుంది, శాంతి అనేది లభిస్తుంది. ఇది తెలుసుకున్న వారి జీవితం ఎప్పుడు కూడా ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది అని ఆ జ్ఞానికి విషయం అంతా కూడా బోధపడింది. ఇక అప్పటి నుంచి కూడా ఆ జ్ఞాని తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రశాంతంగా సాగిపోతూ ఉన్నాడు. ఇక ఆయన ముఖంలో ఎప్పుడు కూడా చిరునవ్వు, హృదయంలో అపారమైన ప్రశాంతత కొలువు తీరాయి. నది నిరంతరం ప్రవహించినట్లుగానే ఆయన జీవితం కూడా తేలిగ్గా హాయిగా సాగింది. బాధ్యతలను వీడి ప్రవాహంలో కలిసి ప్రయాణించడమే జీవిత రహస్యం అని తెలుసుకున్నాడు. ఆ జ్ఞానిలాగే ప్రతి ఒక్క మానవుడు కూడా తనలోని విపరీతమైన ఆలోచనలనే సుడిగుండంలో నుంచి తనకు తానుగా బయటపడి ఎప్పుడైతే జీవితం సాఫీగా సాగుతాడో అప్పుడు ఆ మనిషికి ఎలాంటి ప్రమాదం అనేది జరగకుండా జీవనం సాఫీగా మనశ్శాంతిగా సాగుతుంది. విన్నావు కదా తల్లి, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఈ రోజు నుంచే పూర్తిగా వదిలేసి భారాన్ని నా మీద వేయమ్మా, నీకు అన్నీ కూడా చక్కబెడతాను. ఈ తల్లిని తలుచుకుంటే కానిది ఏదీ లేదు. నన్ను నమ్మిన వారి జీవితంలో కష్టాలనేటివి లేకుండా చేస్తాను. దుఃఖం అనే సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్న నువ్వు నీకుగా నువ్వు బయటికి రావాలని అమ్మ నీకోసం ఈ సందేశాన్ని తీసుకొచ్చాను తల్లి. నీ బాధ్యతలను నువ్వు ఆనందంగా నిర్వర్తించు. ఫలితం అనేది ఈ అమ్మ చూసుకుంటుంది. నీకు ఎలాంటి కష్టం అనేది రాకుండా నువ్వు కోరిన కోరికలన్నీ తీర్చే బాధ్యత ఈ వారాహి తల్లి చూసుకుంటుంది. నమ్ముకున్న తన భక్తుల వెంట ఎప్పుడూ నీడలా ఉంటూ రక్షణ కవచంలా కాపాడుతూ ఉంటుంది అంటూ మన వారాహి తల్లి చెప్తున్నారండి. ఈరోజు మన వారాహి అమ్మ సందేశం విన్నవారి జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి అమ్మ అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. వారాహి అమ్మ అనుగ్రహం కోరుకున్న వారు తప్పకుండా ఓం శ్రీ మాత్రే నమః అంటూ కామెంట్ చేయండి.